పప్పా, ఏం చేస్తున్నావు? మనదా? మనదా?
మనది.
మనది.
మనదా అని అడుగుతున్నావు. స్నానం అయిపోయిందా నీది?
ఆ?
స్నానం అయిపోయిందా?
అయిపోయింది. ఎందుకు?
స్నానం అయిపోయిందా అని నేను ఎందుకు అంటే తెలుసు చెప్తున్నా.
ఎందుకు అనన్నా?
ఉట్టిగానే అడిగినా, అడగొద్దా? అక్క ఏం చేస్తుంది?
అక్క బట్టలు వేసుకుంటుంది.
అక్క స్నానం అయిపోయిందా?
అయిపోయింది.
ఇంత జల్దీ?
బట్టలు వేసుకుంటుంది.
ఇంత జల్దీ అయిపోయిందా?
బట్టలు ఏ వేసుకోవాలో మమ్మీ బీరువా నుంచే తీస్తుంది.
కానీ అయిపోయిందా బండి? నీట్గా ఫినిషా? నీట్గా అయిపోయింది బండి. ఏడా? ఇట్రా, ఇట్రా, నువ్వు ఇట్రా. Kannayya, good morning. Kannayya, good morning. Kannayya అలిగిండు. ఏమైందో కన్నయ్య అలిగిండు. కన్నయ్య, ఇటు చూడు, ఇటు చూడు, ఏమైంది? ఏ? ఏమైంది చెప్పు. ఓ డాడీ. అయ్యో, అలిగిండు రానా. చిన్నాడు, good morning. Maisamma, good morning. బాగున్నా. అలుగుడు ఇంకా అలుగుడు పోలే రానది. నేనేమనలే, స్కూల్ డ్రెస్ వద్దు నాన్న, యూనిఫామ్ వేసుకో, అదే ఏమంటారు, వెనస్డే, సాటర్డే యూనిఫామ్ వేసుకో అంటే అలిగిండు రానా. ఇగో డాడీ, ఇగో, ఇగో.
యూనిఫామ్.
<laughs> ఓ, అలిగిండు, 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 అలిగిండు. కానీ, కానీ తొందరగా కానీ, నీకు టైం అవుతలేదా? సరే, నేను డ్రాప్ చేస్తా తీయాల, కార్లో డ్రాప్ చేస్తాను నేను. నిన్ను కూడా. రాంతి ఏం చేస్తారు ఇంటికాడ? ఏం కాదు తీయడా, వస్తారు.
మొన్న నైట్ ఏమన్నా నా
నా కంపెనీ కాడ దింపి.
చూడు అన్నావు.
కంపెనీ చూడు.
ఏమొద్దు తీ అన్నావు.
కదా, అన్ని డబల్ డబల్ మాటలు మాట్లాడుతుంది మమ్మీ. కానీ తొందరగా కానీ. ఎడికి పోతురు? ఆ? కారు కాడికా? ఎందుకన్నా? ఆ? కారు ఆడుంది. ఈరోజు అట మైసమ్మను కార్లో డ్రాప్ చేయాలి. మైసమ్మ, రెడీయా? పోమయ్యా. ఎటు ఎటు తిరుగుతారు ఇవాళ? అంటే అవుటింగ్ అంటే ఇప్పుడు అంటే ఒక ఏరియాని ఫిక్స్ ఏం లేదా?
ఫిక్సే కానీ మాకు కరెక్ట్ క్లారిటీ అటు సైడ్ సిద్దిపేట సైడ్ అన్నారు.
సిద్దిపేట సైడా?
కరెక్ట్ తెలియదు నాకు. టైం మస్తు టైం. సాక్స్ దొరకలేవు బాయ్.
సార్ ఏ కలర్ కావాలి?
బూడిద కలర్ ఉండే.
ఇప్పుడు లోపల లేవా?
ఆహా, నిన్న ఇప్పినా నేను, నిన్న ఇప్పినట్టు
సరే కొత్త కొత్త తీసుకోరాదు.
ఒక జత విన్ చేసిన.
ఆడ లోపల పైన ఉంటుంది చూడు కొత్త.
లేవిగా.
నేను 4 జతలు తెచ్చినా, నువ్వు 2-3 జతలు తెచ్చుకున్నావు. ఏమన్నాడు అని ఉతికేడేసినావు, ఉతికేడేసినావు అంటున్నా.
ఇది ఒకటే ఉంది, ఇది ఇంకోటి లేదు. ఏమైందో ఏమో. పిచ్చిలేస్తుంది నాకు.
వాళ్ళు ఆడతారట చిన్నారి,
ఆడితే మేము గిఫ్ట్ తీసుకుంటాం.
ఆటలు ఆడతారట, అందుకే డ్రెస్ వేసుకుని పోతారు.
కబడ్డీ.
ఖోఖో.
ఏ స్విమ్మింగ్ పూల్ కూడా అయ్యా అది చిల్లర తీసుకురమ్మన్నాడు, తెచ్చుకోండి అని చెప్పింది.
అమ్మ నేను వస్తా.
చేంజ్
ఎందుకు?
ఆడ స్విమ్మింగ్ పూల్ కాడ డ్రెస్ కోడ్ ఉంటే డ్రెస్ కోడ్ తేమని. స్విమ్మింగ్ పూల్ డ్రెస్ మన దగ్గర ఎక్కడ ఉంటాయి? మన దగ్గర ఉన్నాయిగా.
మమ్మీ గిఫ్ట్ వస్తాయా మమ్మీ?
ఇప్పుడు స్విమ్మింగ్ పూల్కి డ్రెస్ కోడ్ కావాలి.
మళ్ళీ ఇస్తారట కదా,
మమ్మీ గిఫ్ట్ వస్తాయా?
మళ్ళీ ఇస్తారట. మనమంతా మనం
మమ్మీ గిఫ్ట్ వస్తాయా? అమ్మ
ఏమైంది చిన్న? అటు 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 పో, బండి పో, నువ్వు అటు పో. ఏమైంది నాన్న?
టైర్కి ఇచ్చేసిన.
అవ్వా ఏం కత్తి.
పాట పెట్టుకున్నా? ఏ ఎక్కువ పెట్టకు, ఆన పడుతుంది. ఓ సూపర్ పెట్టు.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు సాటర్డే, ఇక పిల్లలైతే రెడీ అయ్యారు. మైసమ్మ దింపడానికి వచ్చాను అనమాట. మైసమ్మ కంపెనీ వల్ల ఈరోజు అవుటింగ్కి వెళ్తున్నట్టు అందరు కలిసి. ఇంకా వాళ్ళని దించడానికి అయితే వచ్చిన
మంచి స్విమ్మింగ్ పూల్ చేస్తారు, స్విమ్మింగ్ పూల్ చేస్తారు మంచి.
స్విమ్మింగ్ పూల్ చేస్తారంట. ఇంకా పిల్లలు కూడా స్కూల్ ఉంది అంటే, స్కూల్ అంటే ఏంటంటే ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉందంట. ఆ పేరెంట్స్ మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లల్ని ఇంటికాడ దింపేసి నేను మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోవాలి ఊబర్కి.
మనం ఏమేం చేయాలి?
మీరు ఇంట్లో ఉండి చదువుకోవాలి, రాసుకోవాలి, కొంచెం ఆడుకోవాలి.
మాకు ఆడ ఆడుకొని బొమ్మలే లేవు.
అబ్బా బొమ్మలు ఇంకా చిన్నపిల్లలా మీరేమన్నా బొమ్మలతో ఆడుకోనికి?
బొమ్మలు కొనేసి.
ఓకే, ఇంకెప్పటికైతే ఇంటికి వెళ్ళిపోదాం ప్రస్తుతానికి.
ఎలా దాని మొక్క నాకు ఓలు పెట్టి గిట్లు తిప్పితే అయిపోతుంది.
తిరిగింది. ఇంకొక చిన్న కావాలి నాకు.
ఇట్లా కిందికి పెట్టాలి నాన్న, కిందికి పెడితే ఇప్పుడు చూడు.
అయ్యో అయ్యో అయ్యో, కళ్ళు పోతున్నాయి. ఏంది బాబు, ఈ రెండు ఉన్నాయి, రెండు అనిపిస్తుంది నాకు. అగో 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 అగో, రెండు రెండు, అగో అగో అగో, పైన అగో.
ఏడికి పోతున్నావు?
తిరగబోతు.
ఏడు దిగి పోతున్నావు? ఏడికి పోతావు? కానీ ఏడికి పోతావు?
గుడి.
ఏ గుడి? తెలియదా నీకు కూడా? తెలియదా? మమ్మీని అడగాలి.
ఏం లేవు. అయ్యో, పచ్చిగా లేవు, పచ్చిగా లేవు డాడీ.
వేసుకో, ఏం కాదు.
షూ వేసుకుంటావా?
పచ్చిగా లేవు.
ఒకసారి చూడు బాబు, ఎట్లా ఉందో.
పచ్చిగా లేవు నాన్న.
పచ్చిగానే ఉన్నాయి.
అయ్యో అయ్యో, తడిపినా?
రాత్రి వర్షం పడ్డది, ఏం తడిపినావా?
నేను కలపలేను.
ఆ చెప్పులు వేసుకొచ్చినారు. వేసుకున్నా?
ఏం కాదు, ఏమైతే ఉంది, వేసుకో.
ఏం కాదు, వేసుకో బేటా, ఏం కాదు, వేసుకో. స్పూన్లు పెట్టినావా? ఆ? పిల్లలకు?
పిల్లలకైనా నేనే తింటా.
నువ్వు తినిపిస్తావా? లాక్ తీసినావా?
అది ఏంది కాంటుండే?
పప్ప తీసుకున్నా, పట్టుకో. కానీ ఇప్పుడు దూరం పోయింది, రైలు పట్టుకోనికి వస్తుంది.
దూరం పోయిందా?
కింద పోయింది.
టిక్ టాక్ ఉందా?
టిక్ అంటే టిక్ టాక్ లేదు.
కాంట నాకు అవసరం అయితే నేనే వేసుకున్నా.
ఇంగో. అక్క. అది నీదే అక్క కాడు. ఇంకో కాడు అడుగుతున్నా మమ్మ.
ఇప్పుడు చూసిన పిల్ల ఎవరే?
ఆంటీ వాళ్ళ ముస్లిం వాళ్ళు.
సీట్ బెల్ట్ పెట్టుకోవాలి ఫస్ట్.
అక్క నీకు.
ఏదని?
జై శ్రీమన్నారాయణ. సో ఇప్పుడైతే మేము బయలుదేరినాము.
పప్ప ఇగో ఇగో.
ఏడికి వెళ్తున్నాం అంటే
పప్ప పప్ప, ఇంకొకటి యాక్సిడెంట్ అయిందేమో.
బాల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి వెళ్తున్నాము. అసలు పొద్దుగాల 6 గంటలకు అంటే 5:30కు లేచి 7 గంటల వరకు బయలుదేరదాం అనుకున్నాము. కాకపోతే నాకు రాత్రి లేట్ అయింది. మైసమ్మ నిన్న ఈవెంట్కి పోయి ఆమె లేట్ వచ్చింది. సో లేచిందే 7:30కు లేచినాము. ఇక రెడీ కాగా ఈ టైం అయింది. ఎంత టైం అవుతుంది ఇప్పుడు? 10 అయిందా?
10:30.
10:30. ఇక ఇప్పుడు పోయి ఎప్పుడు వస్తామో ఏందో కథ.
ఎంతమంది రష్ ఉంటారు అది
రష్ అయితే బాగుంటుంది రోజు ఆదివారం కాబట్టి ఖచ్చితంగా రష్ ఉంటుంది,
మస్తు మంది వస్తారు.
మస్తు మంది వస్తారు.
రానగా నాన్న ఇచ్చి పెట్టి రావాలి.
చూద్దాం ఏ టైం అవుతుందో.
అది ఉంటా రానా?
ఉంటా.
3 రోజులు ఉంటా.
రేపు రేపు రవి.
మళ్ళేమైంది?
రేపు రోజా?
మళ్ళేమైంది?
అసలు.